వారాహి చెల్లమ్మ ఈరోజు కాలేబ్ గారు నాది పుట్టినరోజు జరుపుతున్నారు.
వెళ్ళు, నుంచోని, ఇద్దరు నుంచోని, దగ్గరికి నుంచోని. Wish you happy birthday, brothers.
Thank you Chellamma.
Cut చేయండి. ఒకరికొకరు పెట్టుకోండి. సన్నీ గారు ఉంటే ఇంకా బాగా చేద్దును.
ఉంటే బాగుండండి.
అది.
బాగానంటే.
Wish you happy birthday to you.
రండి మేడం. రెండు పడతాయండి.
Dual camera.
అన్నయ్య పుట్టినరోజు, తమ్ముడు పుట్టినరోజు, ఇద్దరు దేవుడు ఇచ్చిన బ్రదర్సే నాకు. సో ఏదో ఇలా నాకు తోచినంతలో చేశాను.
మా గారాల చెల్లి. మీరు మా గారాల చెల్లి.
Thank you. ఏం పెట్టాను?
దా బాబాయ్, మొక్క తీసుకుదా. ఎలా కేక్ ముక్క తీసుకుంది నేను వెళ్ళరా.
విష్ హ్యాపీ బర్త్డే అన్నయ్య.
Thank you.
Wish you happy birthday, brother.
Thank you గారు. Thank you.